Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji గారు. నమస్తే.
నమస్తే.
సో Mudragada Padmanabham YSRCP పార్టీలో చేరిన అనంతరం ఆయన మీడియా ముఖంగా మాట్లాడుతూ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆయన సినిమాల వరకే హీరో, రాజకీయాల్లో జీరో, నేను మాత్రం రాజకీయాల్లో హీరో అని చెప్పేసి ఆయన మాట్లాడడం జరిగింది. సో దాని గురించి.
Mudragada Padmanabham నిజానికి మొదట్లో YCP లో చేరాలనుకున్నాడు. కానీ YCP లో ఆయన పెట్టిన డిమాండ్స్ని అంగీకరించలేదని చెప్పారు. అది ఎంతవరకు నిజం కాదు, కానీ ఆయన తనకి, తన కొడుక్కి, కొడుకు భార్యకి, అంటే చిన్న కొడుకు గిరికి, ఆయన భార్యకి, ముగ్గురికి సీట్లు ఇవ్వాలని అడిగాడని YCP మేము ఇవ్వలేమని చెప్పేసిందని అని అంటారు. ఏదేమైనా ఆయనకు YCP కి అయితే కుదరలేదు. దాంతో ఆయన ఏమనుకున్నారు, జనసేనలో చేరదాం అనుకున్నారు. జనసేన నుంచి బొలిశెట్టి సత్యనారాయణ వెళ్ళి కలిసారు. ఆయన్ని కలిసి ఆఫర్ ఇచ్చారు, మా పవన్ కళ్యాణ్ వచ్చి మిమ్మల్ని 2 రోజులు కలుస్తారు, మీరు రండి అన్నారు. అందరూ కూడా ఏమనుకున్నారంటే ఈయన కూడా ముద్రగడ కూడా ఒక స్వతంత్ర నాయకుడు, కాపు సమాజంలో ఆయనకు ఒక గౌరవనీయమైన స్థానం ఉంది. కాపు రిజర్వేషన్ కోసం ఆయన 2016, 15, 16 ఉద్యమాలు చేశాడు. దానివల్ల అనేక బాధలు తెలుగుదేశం ప్రభుత్వం నుంచి ఎదుర్కొన్నాడు. హౌస్ అరెస్ట్ అయ్యాడు. ఇంట్లో వాళ్ళ స్త్రీలతో సహా అందరినీ బండబూతులు తిట్టారు. చివరికి ఆయన ఆత్మహత్య చేసుకోవాలి, కుటుంబం అంతా ఆత్మహత్య చేసుకుందాం అనే స్థాయికి వెళ్ళామని కూడా అప్పుడు అనౌన్స్ చేశాడు. అటువంటి ఇబ్బందులు ఆయన పడినా కూడా ఆయనకి కాపుల వైపు గట్టిగా నిలబడతాడు అన్న ఒక పేరు అయితే ఉంది. సో అలాంటి ఆయన పవన్ కళ్యాణ్తో కానీ చేరితే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్కి, జనసేనకి మంచి మైలేజ్ వస్తుంది అనేది అనుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్ ఆయన కేర్ చేయలేదు, వెళ్ళలేదు, ఇంకెవరిని కూడా పంపించలేదు. సో క్లియర్గా పవన్ కళ్యాణ్ ఆయన్ని నెగ్లెక్ట్ చేశాడు, పక్కన పెట్టేశాడు. ఆయన తర్వాత పవన్ కళ్యాణ్కి లేఖ కూడా రాశాడు. సో ఈ లోపల ఏమైంది, 24 సీట్లు అనౌన్స్ అయింది. దాంతో ఆయనకి కాలింది. 24 సీట్ల కోసం నన్ను ఎందుకు పిలిచారయ్యా మీరు, కనీసం ఒక 80 సీట్లు ఒక 2 ఏళ్ల పాటైనా ముఖ్యమంత్రి అడిగితే మనం అప్పుడు పనిచేస్తే, నేను కూడా పనిచేస్తే కాపులు బలంగా సపోర్ట్ చేస్తాము, కాపు ఓటు తెలుగుదేశానికి కూడా ట్రాన్స్ఫర్ అవుతుంది, దానివల్ల ఈ కొల్లేషన్ ప్రభుత్వం ఏర్పడుతుంది, అప్పుడు ఈ కూటమిలో పవన్ కళ్యాణ్కి కూడా ఒక గౌరవనీయమైన పొజిషన్ ఉంటుంది. 80 సీట్లు అడగకుండా మీరు 24 తీసుకొని నన్ను చేంజ్ చేయమంటారు. సో 24లో ఎన్ని గెలుస్తాం మనం, ఎన్ని గెలిస్తే మాత్రం Chandrababu ని ఎలా కంట్రోల్ చేస్తాం? ఎందుకంటే Chandrababu 144 ఇప్పుడైతే 144 దాంట్లో ఆయన పోటీ చేస్తున్నారు. ఆయనకే 80 రావాల్సింది మ్యాజిక్ పేరు 88, 144లో 88 ఆయనే తెచ్చుకోగలడు. తెచ్చుకున్నప్పుడు ఇంక వీళ్ళకి పనే ఉంటుంది, వీళ్ళని ఎందుకు క్యారీ చేస్తాడు Chandrababu? రేపు మినిస్టర్ ఆయన దయాదాక్షిణ్యాల మీద ఇవ్వాలి తప్ప నేను ఇవ్వనంటే ఏం చేయబోతారు వీళ్ళు? ఏమి లేదు.
కాబట్టి ఆయన విరమించుకున్నాడు. దాని తర్వాత మళ్ళీ YCP వాళ్ళు రాయబారం పంపించారు. YCP వాళ్ళు రాయబారం పంపిస్తే ఆయన ఇప్పుడు ఆయన డిమాండ్లు పెట్టే పరిస్థితిలో లేడు YCP కి. ఎందుకంటే YCP అడిగినప్పుడే కానీ వెళ్ళుంటే ఈయన కనీసం 1-2 సీట్లు ఇచ్చుండే అవకాశం, కనీసం ఒక సీట్ అయితే గ్యారంటీకి ఇచ్చుంటారు. ఇప్పుడు ఆల్రెడీ వాళ్ళ పద్ధతులు వెళ్ళిపోతున్నారు కాబట్టి ఈయన డిమాండ్ పెట్టే పరిస్థితిలో లేదు కాబట్టి అన్కండిషనల్గా నేను జాయిన్ అవుతున్నానని చెప్పాడు. తర్వాత ఆయన పెద్ద ఎత్తున కిర్లంపూడి నుంచి ఊరేగింపుగా తాడేపల్లికి వచ్చి జాయిన్ అవుదామని అనుకున్నారు 14th. దానికి బహిరంగ లేఖ కూడా ప్రజలకు రాశారు. ప్రజల్ని మీకు సంబంధించిన బండికి పెట్రోల్ కావచ్చు, లేకపోతే మీ ఫుడ్ అంతా మీరే చూసుకోండి, నేనేమి పెట్టలేను అనేది కూడా అప్పీల్ చేశాడు. నిజానికి అది బ్రహ్మాండమైన ప్రోగ్రాం, అది కానీ జరుగుంటే, ఎందుకంటే ఒక పెద్ద ఎత్తున బల ప్రదర్శనగా ఉండేది, పవన్ కళ్యాణ్కి కూడా ఒక హెచ్చరిక అయిపోయి ఉండేది, ఇటు తెలుగుదేశానికి కూడా ఇబ్బంది ఉండేది. కానీ మరి ఎందుకోనో జగన్ దాన్ని ఆపిచ్చేశాడు, సింపుల్గా రమ్మన్నాడు. ఈయన నిన్న ఈయన కొడుకు గిరి ఇద్దరే మాత్రం పోయి చేరారు, కండువా కప్పుకున్నారు. మరి ఏమన్నా ప్లాన్ ఉందా? సపరేట్గా ఒక సభ ఏమన్నా పెడతారా? ఈయనతో ఒక బ్రహ్మాండమైన సభ పెట్టి చేస్తారా ఏం తెలియదు. మొత్తానికి ఆయన ఈరోజు ప్రెస్ మీట్ పెట్టాడు. పెట్టి తన అభిప్రాయాలు పంచుకున్నాడు. తను YCP లో అన్కండిషనల్గా చేరాను, నేను ఏ రకమైన డిమాండ్స్ పెట్టట్లేదు అని చెప్తున్నాడు. అంటే పవన్ కళ్యాణ్ ఒక మాట అన్నాడు, నాకు వీళ్ళు హరిరామ్ జోగయ్య కానీ Mudragada Padmanabham కానీ నాకు సలహాలు ఇస్తున్నారు, ఇప్పుడు వీళ్ళు YCP లో చేరారు, అక్కడ సలహాలు ఇవ్వగలరా అని అన్నాడు. ఈయన అదే అడిగారు విలేకరులు. నేను ఖచ్చితంగా ఇస్తాను, జగన్ 30 ఏళ్ళు సీఎం కావాలని నేను కోరుకుంటున్నాను, జగన్ ప్రజలకు తన సంక్షేమ పథకాల ద్వారా అభివృద్ధి ద్వారా మేలు చేయాలని నేను కోరుకుంటున్నాను. ఆ యాంగిల్లో నేను ఖచ్చితంగా జగన్కి కూడా సలహాలు ఇస్తాను. ఆయన తీసుకుంటారో లేదనేది వేరే విషయం, నేనైతే సలహాలు ఆయనకి ఇస్తాను. ప్రజల కోసం నేను ఎవరికైనా సలహాలు ఇస్తాను, నాకు తోచిన సలహాలు వాళ్ళకి ఇస్తాను, ఎందుకు ఇవ్వను అని చెప్తున్నాడు. సో దానికి సంబంధం. అట్లాగే పవన్ కళ్యాణ్ మీద కూడా ఈయన కొన్ని కామెంట్లు చేశారు. అంటే ఆయనంతటా ఆయన చేయలేదు, విలేకరులు అడిగిన క్రమంలో ఆయన చేశారు. ఆయన మాట నేను ఎందుకు వినాలండి, ఆయన ఏమన్నా రాజకీయాల్లో హీరోనా, ఆయన సినిమాల్లో హీరో, రాజకీయాల్లో జీరో ఆయన అని అన్నాడు. అంటే అది ఒక రకంగా కరెక్ట్, ఒక రకంగా కాదు. ఎట్లా ఒక రకంగా కరెక్ట్ అంటే, ఆయన పవన్ కళ్యాణ్ ఇప్పటి వరకు ఒక సీటు కూడా గెలుచుకున్న ఒక సీటు వెళ్ళిపోయింది, ఆయన ఓడిపోయాడు. కాబట్టి ఆ రకంగా అంటే ఏ రకమైన రాజకీయ పదవులు పవన్ కళ్యాణ్ సాధించలేదు కాబట్టి ఆయన్ని జీరో అన్నాడని మనం అర్థం చేసుకోవచ్చు. కానీ ఇంకొక రకంగా పవన్ కళ్యాణ్ జీరో కాదు, ఎందుకంటే తను రాజకీయ శక్తిగా ఎదిగాడు, అక్కడ ఒక లాబీయిస్ట్గా ఎదిగాడు. అంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నా ఆ ప్రభుత్వాన్ని ప్రెజర్ చేయగలిగిన ఒక ప్రెజర్ సెంటర్గా పవన్ కళ్యాణ్ ఎదిగాడు.
అట్లాగే ఓట్ల షేర్ కూడా తీసుకున్నప్పుడు సీట్లు రాకపోయి ఉండొచ్చు, కానీ ఓట్ల షేర్ ఆయనకి దాదాపు 6% వచ్చింది. అది ఆ గ్రాఫ్ పెరిగి ఉంటుంది తప్ప తగ్గిందని ఎవరు చెప్పలేని పరిస్థితి అయితే ఉంది ఆయనకి. సో వారాహియాత్రల తర్వాత ఆ గ్రాఫ్ పెరిగిందని అందరూ అంటున్నారు. కాకపోతే ఇప్పుడు ప్రజెంట్ పరిస్థితి తెలియదు, ఎందుకంటే ఆయన 24 నుంచి కూడా 21కి వెళ్ళిపోయాడు, 3 నుంచి కూడా ఎంపీ సీట్లు 2కి వెళ్ళిపోయాడు. కాబట్టి ఇంత దీనా పరిస్థితిలో ఉన్నాడు పవన్ కళ్యాణ్, ఇతన్ని ఎందుకు మనం సపోర్ట్ చేయాలని అనుకునే వాళ్ళ వీడియోలు అయితే పెరుగుతున్నాయి సోషల్ మీడియాలో. మేము అభిమానులే కానీ పవన్ కళ్యాణ్కి సపోర్ట్ చేయము అనే వీడియోలు వాలంటీర్లుగా పెడుతున్నారు. మరి అది YCP పెట్టిస్తుందా, నిజంగానే వాలంటీర్గా పెట్టిస్తున్నారు అనేది తెలియదు, కానీ అవైతే బాగా పెరుగుతున్నాయి. సో ఏదేమైనా ఈయన చెప్పింది ఏంటంటే పవన్ కళ్యాణ్ జీరో అన్న స్టేట్మెంట్ అయితే ఇచ్చాడు. మేబీ ఈయన కూడా కాపుల్లో బేసిక్గా పనిచేస్తాడు, కాపు నాయకుడు కాబట్టి ఒక రైవల్ స్థానాన్నే ఇప్పుడు పవన్ కళ్యాణ్ తీసుకుంటాడు కాబట్టి పవన్ కళ్యాణ్ జీరో అన్నాడు. రేపొద్దున ముద్రగడను కూడా పవన్ కళ్యాణ్ జీరో అనొచ్చు, ఆయన సాధించింది ఏంది, ఆయన పీకింది అని అనొచ్చు. అయితే ముద్రగడ కొన్ని వాల్యుబుల్ ప్రశ్నలు అయితే సంధించాడు పవన్ కళ్యాణ్కి. 2014 నుంచి 19 వరకు Chandrababu పరిపాలించినప్పుడు ఇదే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు, ప్రజల తరపున ఎందుకు పోరాటాలు చేయలేదు అనేది ప్రశ్నించాడు. అప్పుడు నిజంగానే అందరికి ఆశ్చర్యమైంది. అతను Chandrababu కి యాంటీగా ఏం ఫైట్ చేయకుండా, ప్రభుత్వానికి యాంటీగా చేయకుండా, జగన్ ఎక్కడ చేస్తే ఈయన పోయి అక్కడ ముందుగానే, జగన్ ఒక చోట అనౌన్స్ చేస్తాడు అనుకో ప్రోగ్రాము, పవన్ కళ్యాణ్ ముందు వెళ్ళేవాడు అక్కడ. సో అప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్న జగన్ విమర్శించేవాడే కానీ ప్రభుత్వం మీద విమర్శలు చేయడం కానీ ఏదో 1-2 కేసుల్లో తప్ప పెద్దగా ఎప్పుడు చేయలేదు. అదే ఈయన ప్రశ్నిస్తున్నాడు. అప్పుడేమయ్యాడు, అప్పుడు నేను కదా పోరాడాను, నా పోరాటానికి ఏమన్నా మద్దతు చెప్పాడా, పబ్లిక్గా ఒక లేఖ అయినా రాశాడు ఆయన, నేను కాపు రిజర్వేషన్ కోసం ఫైట్ చేస్తుంటే ఇతను ఏం చేస్తున్నాడు, నన్ను నిన్న బాధలు పెట్టి మన వాళ్ళ మీద కేసులు పెట్టి అన్నీ చేస్తే పవన్ కళ్యాణ్ ఏం చేస్తున్నాడు అనేది ప్రశ్నిస్తున్నారు. అదైతే వాస్తవం. ఈ మధ్య పవన్ కళ్యాణ్ కొద్దిగా యాక్టివ్ అయ్యాడు, కానీ మొన్నటి వరకు కూడా పవన్ కళ్యాణ్ అంటేనే వీకెండ్ పొలిటీషియన్ అనే పేరు ఆయనకి. ఎవ్రీ సాటర్డే రావడం, ఏదో ఒక హడావిడి క్రియేట్ చేయడం, ఒక సెన్సేషనల్ ఈవెంట్లో పాల్గొనడం, వచ్చేయడం, మళ్ళీ కొన్ని రోజుల పాటు సినిమా షూటింగ్లు చేసుకోవడం, మళ్ళీ వెళ్ళడం. అసలు ఈయన సినిమా షూటింగ్లు నేను చేయను, నేను ఆపేస్తానని చెప్తేనే ఆయన చాలామంది చేరారు. ఆ తర్వాత సినిమా షూటింగ్కి వెళ్తే మన జేడీ లక్ష్మీనారాయణ లాంటి వాళ్ళు ఇదే కారణం వల్ల బయటకు వెళ్ళిపోయారు. ఆయన సీరియస్ కాదు, ఆయన పొలిటికల్గా సీరియస్గా పనిచేయాలి. పాలిటిక్స్లో 24 అవర్స్ పనిచేస్తేనే సరిపోవట్లేదు. పాలిటిక్స్ అనేది వాళ్ళ పార్ట్ టైం జాబ్ కాదు, అది full time job, full time పనిచేయాలి. కానీ పవన్ కళ్యాణ్ ఏదో ఒక కారణం చెప్తున్నాడు. నువ్వు పొలిటికల్ పార్టీ పెట్టి దానికి తగిన ఫండ్స్ని నువ్వు ఆర్గనైజ్ చేసుకోలేకపోతే ఇంకెందుకు పొలిటికల్ పార్టీ?
ప్రతి పొలిటికల్ పార్టీ కూడా ఫండ్స్ని ఆర్గనైజ్ చేస్తుంది. ఈయనేం కారణం చెప్తున్నాడు, నేను సినిమాలు చేసి ఫండ్ ఇస్తానా పొలిటికల్ పార్టీకి, అందుకని నేను సినిమా చేయాలా? అదొక సిల్లీ రీజన్ యాక్చువల్గా. ఆ మాత్రం ఈయనకి సినిమా చేస్తే ఎంత వస్తుంది? 50 కోట్లు, 60 కోట్లు. సంవత్సరానికి ఎన్ని సినిమాలు చేస్తాడు ఈయన? మ్యాక్సిమం 2 చేస్తాడు, ఒక 100 కోట్లు వస్తాయి. దాంట్లో ఈయన ఖర్చులు పోగా పార్టీకి ఎంత ఇస్తున్నాడు, ఏమి ఇస్తున్నాడు ఎవరికి తెలియదు. సో ఏదేమైనా ఆ మధ్య కూడా పార్టీ ఆస్ట్రేలియాకి ఫండ్ క్యాంపెయిన్ అని చెప్పారు. పార్టీ ఫండ్ క్యాంపెయిన్ చేయొచ్చు, ప్రజల నుంచి తీసుకోవచ్చు. పార్టీ రెండోది నిరాడంబరం కూడా ఉండొచ్చు. ఈయన ఇక్కడ నుంచి ఫ్లైట్లలో ఎందుకు ప్రచారం వెళ్తాడు, ప్రత్యేక ఫ్లైట్లో నిరాడంబరంగా ఉండొచ్చు కదా. ఇవన్నీ ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా చూస్తున్నాం. రేవంత్ రెడ్డి నిరాడంబరంగానే తిరిగాడు కదా మొన్నటి వరకు. అంటే ఇప్పుడు కేజ్రీవాల్ ఉన్నాడు, ఆయన ఎంత సింపుల్గా ఉంటాడు. ఇలాగా పొలిటికల్ పార్టీని నడపడానికి ఫండ్ లేదు కాబట్టి నేను వేరే దగ్గర సంపాదించి మళ్ళీ ఇక్కడ సినిమాటిక్గా ఉంది. సినిమాలో ఎక్కడో కష్టపడి ఆయన రాత్రి పగులంతా మూటలు మోసి రాత్రి ఏదో దాన కార్యక్రమం ప్రజల కార్యక్రమాలు చేస్తుంటారు. అలా సినిమాటిక్గా ఇక్కడ నడవదు. సో ఇటువంటి ఒక పార్ట్ టైం పొలిటికల్ లీడర్గా పవన్ కళ్యాణ్ మొన్నటి వరకు ఉన్నారు. ఆయన లక్ ఏంటంటే Chandrababu కి ఆయన అవసరం కావడమే ఆయన లక్. దానివల్ల అతనికి వాల్యూ పెరిగింది తప్ప Chandrababu లేకపోతే ఇప్పటికి కూడా పవన్ కళ్యాణ్ ఏం చెప్పినట్టు జీరోగానే ఉండేవాడు రాజకీయాల్లో. Chandrababu వల్ల పెరిగింది. రెండో వైపు మోడీ స్ట్రాటజీ వల్ల మోడీకి ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని 2029 కన్నా కొంతవరకు మనం అక్కడ విజయం సాధించాలంటే ఆయన కాపు సామాజిక వర్గం పవన్ వెనకాల ఉంది కాబట్టి పవన్కి మోడీ ఇంపార్టెన్స్ ఇస్తున్నాడు. ఈ యాంగిల్లో పవన్కి పెరిగింది తప్ప పవన్ సొంతంగా సాధించుకున్న ఇది కాదు, అది అనుకోకుండా వచ్చింది అది. సో ఈ యాంగిల్లో ముద్రగడ ఈరోజు ప్రెస్ మీట్ని మనం అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడు దీనికి పవన్ కళ్యాణ్ కానీ జనసేన కానీ ఎలాంటి రిటార్ట్ ఇస్తారని చూడాలి.
Okay sir, thank you so much.